రాష్ట్రం మొత్తం వరదలు వర్షాలతో అతలాకుతలమవుతున్న తరుణంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ జైల్లో ఉన్న తన అనుచరులను పరామర్శించేందుకు రావడం చాలా శోచనీయమని మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు అడ్డగోలుగా పరిపాలన చేసిన జగన్ ప్రస్తుతం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంపై విమర్శలు చేయడం చాలా విడ్డూరంగా ఉందని ఆరోపించారు. ఇప్పటికైనా జగన్ తన తీరు మార్చుకోకపోతే జైల్లో ఉన్న తన అనుచరుల పరామర్శ టూరిస్ట్ గా మారిపోతాడని ఎద్దేవా చేశారు.
అన్ని జిల్లాల్లో చాలా చాలా నష్టం జరిగింది. ఆ నష్టాన్ని నుంచి ప్రజల్ని రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. మీ మీడియా ప్రతినిధులు కూడా చాలామంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ సేవా కార్యక్రమాల్లో ఉండి తరిస్తూ ఉన్నారు. కానీ ఈ తుఫాన్ బాధిత ప్రాంతాల్లో, తుఫాన్లో ప్రజలకి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనకుండా, ప్రజా హిత కార్యక్రమాల్లో కాకుండా ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో ఉన్న ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ పార్టీ ఆ తుఫాను కార్యక్రమాల్లో పాల్గొనదు, ఆ బాధితుల పక్షాన మాట్లాడదు, వాళ్ళ గురించి ఏం మాట్లాడదు. కేవలం వాళ్ళు మాట్లాడేది అంత తుఫాను జరుగుతుంటే వచ్చి జైల్లో ఉన్న తన అనుచరుల్ని పరామర్శించడం వచ్చాడు. తప్పేం లేదు, ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం వస్తే తప్పు. కానీ అంతకంటే ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం ఇవాళ గత జైల్లో ఉన్న వాళ్ళు వారం తర్వాత చూసుకోవచ్చు. కానీ ప్రజలంతా కాకబిక్కలై ఉన్నారు, చాలామంది చనిపోయారు. ఆ చనిపోయిన ప్రాంతాల్లో ఆ బాధితులకి ఏం చేయాలి, సహాయ కార్యక్రమాలు ఎలా పాల్గొనాలి, అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ, కాంగ్రెస్, అనేక పార్టీలు, సిపిఐ, సిపిఎం అందరూ పార్టిసిపేట్ చేసింది. ఒకే ఒక్క పార్టీ దూరంగా ఉన్న పార్టీ వైసీపీ. ఏంటంటే వాళ్ళకి అధికారం ఉంటే దోచుకోవాలా, సంపాదించుకోవాలా, మళ్ళీ ఎలక్షన్లో పట్టు ఖర్చు పెట్టాలి. ఇది తప్పితే రాజకీయం అంటే ప్రజాసేవ అనేది ఒక ఇంగిత జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు అలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉందా అని చెప్పి నేను ఒకసారి రాష్ట్ర ప్రజలు మనం అందరం ఆలోచించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అదే సందర్భంగా నిన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాగు హిట్లర్ టైంలో వచ్చిన యూదుల మీద జరిగిన దాడులు, వీటన్నిటి ద్వారా ఒక డార్క్ టూరిజం అని ఒకటి పెట్టారు. అంటే ప్రజలు ఆ జ్యూస్ టైంలో ఆ జ్యూస్ ఏ విధంగా చనిపోయారు హిట్లర్ టైంలో, జలియన్వాలా బాగ్లో డయర్ ఏం చేసి, ఇదంతా కూడా టూర్ టూరిజంలో ఒక పార్ట్, అది అది ఒక డార్క్ టూరిజం అంటారు. అలానే భవిష్యత్తులో జగన్ని జైలు టూరిజమానికి టూరిజానికి బ్రా బ్రాండ్ అంబాసిడర్గా పెడతారు. ఇలా చేస్తే ఎన్నికల్లో అర్హత కోల్పోతారు. హింసని ప్రోత్సాహం చేస్తే, హింసని రెచ్చగొడితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రాజకీయాలని అనర్హుడిగా చేస్తుంది. తప్పది. అతను ఆ భాష మార్చుకోవాలి. అది ఐదేళ్ళు టైం ఉంది, నువ్వు పనిచేయి, అహింసాయుతంగా పనిచేయి, రాజ్యాంగ పరిధిలో పనిచేయి, ప్రజాసేవలో ఉండు. అంతేగాని నాకు ఇప్పుడే అధికారం కావాలని ఒక హింసోన్మాదాన్ని రెచ్చగొడితే రాజ్యాంగం ఒప్పుకోదు. ఇలా చేస్తే జగన్ని జైలు అంబాసిడర్గా పెడతారు, జైలు టూరిజానికి అంబాసిడర్గా పెడతారు.